ఇటీవల ముగిసిన మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతల మహాజాతరలో భక్తులు సమర్పించిన కానుకల లెక్కింపు ప్రక్రియ పూర్తయింది. ఇటీవల ముగిసిన మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతల మహాజాతరలో భక్తులు సమర్పించిన కానుకల లెక్కింపు ప్రక్రియ పూర్తయింది. జాతరలో ఏర్పాటు చేసిన ఐదు వందల నలభై హుండీలను హన్మకొండలోని తీతీదే కళ్యాణ మండపానికి తరలించి అందులో భక్తులు వేసిన కానుకలను ఆరు రోజులుగా లెక్కించారు. లెక్కింపు ప్రక్రియలో మొత్తం మూడు వందల యాభై మందికి పైగా సిబ్బంది, మహిళా వాలంటీర్లు పాల్గొన్నారు. మొత్తం పదమూడు కోట్ల ఇరవై ఐదు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల పదకొండు ఆదాయం సమకూరినట్లు మేడారం కార్యనిర్వాహక అధికారి రాజేంద్రం తెలిపారు. అదనంగా ఏడు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా సున్నా గ్రాముల బంగారంతో పాటు యాభై ఐదు పాయింట్ ఒకటి ఐదు సున్నా కిలోల గ్రాముల వెండి ఆభరణాలు సైతం వచ్చాయి. వివిధ దేశాల కరెన్సీ నోట్లు, ఒడి బియ్యం, ఇతర కానుకలను భక్తులు పెద్ద మొత్తంలో సమర్పించారు. రెండేళ్ల కిందట జరిగిన మహాజాతరకు పదకొండు కోట్ల నలభై ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఆరు ఆదాయం రాగా, గతంతో పోలిస్తే ఈసారి ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు ఆదాయం పెరిగింది.